ఓకేనా? మన తిరుపతి మార్కెట్లో లైవ్ వెయిట్తో ఇస్తున్న మార్కెట్ ఏదైనా ఉందంటే తిరుపతి మార్కెట్. కేజీ లైవ్ వెయిట్ అనేది మనకి 450 brother. KG live weight అనేది వచ్చేసి మనకి 450తో మన తిరుపతి మార్కెట్లో ప్రతి వారం శనివారం రోజు అనేది ఈ సంత అనేది జరుగుతుంది. ప్రతి శనివారం అనేది తిరుపతి మార్కెట్లో మేక పోతులు కానీ, మేకలు కానీ, పొట్టేళ్ళు అనేది మనకి లైవ్ వెయిట్తో అనేది మనకి 450, 430, అంటే పొట్టేల్ని మేక పోతులను బట్టి లైవ్ అనేది ఉంటుంది. కాబట్టి మనకి తిరుపతి మార్కెట్లో లైవ్తో అనేది ప్రతి వారం శనివారం అనేది జరుగుతుంది. తిరుపతి మార్కెట్లో లైవ్తో అమ్ముకోవాలి అనుకునే వాళ్ళు, లేదంటే లైవ్తో తీసుకునే వాళ్ళు అనేది శనివారం అనేది తిరుపతి మార్కెట్కి వచ్చారంటే మీకు లైవ్తో కావాలంటే లైవ్తో తీసుకోవచ్చు, లేదు లైవ్తో అమ్మాలి అనుకుంటే లైవ్తో అనేది అమ్ముకోవచ్చు. ఇక్కడ మనకి 20, 30 అయితే అమ్ముకోలేదు, ఏదైనా ఒక 5, 10 మాత్రమే లైవ్తో అమ్ముకోవచ్చు, కొనుక్కోవచ్చు, కానీ అంతకుమించి ఎక్కువ అనేది కష్టం. ప్రతి శనివారం అనేది ఈ సంత అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి శనివారం మన తిరుపతి మార్కెట్.